Hii friends, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. వీడియోస్ ఇక నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియోస్ డిలే అయినందుకు ఏమీ అనుకోవద్దు. ఈరోజు మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అసలు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఎలా కట్ చేయాలి, చెస్ట్ తక్కువగా ఉంటే ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళినట్టుగా కట్ చేయాలా, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉంటే ఫ్రంట్ పార్ట్ క్రిందికి వచ్చినట్టుగా కట్ చేయాలా అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఇక్కడ నేను రెడీ చేసిన ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో హెవీ బస్ట్ ఉండడం వలన ఫోర్ డాట్స్తో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేశాను. అలాగే ఈ కస్టమర్కి బ్రాడ్ నెక్స్ ఇష్టపడతారు. మనం నెక్స్ ఎంత బ్రాడ్గా తీసుకున్నా కూడా షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా perfect fitting వచ్చేలా బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్న బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా ఇలా రావాలి. అప్పుడే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరింది అని అర్థం అనమాట. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కొంచెం పైకి వెళ్ళినా ప్రాబ్లం ఏమీ ఉండదు. అంటే చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఈ క్లాత్ అనేది పైకి వెళ్ళదనమాట. అదే చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కొంచెం పైకి వెళ్ళినా కూడా బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది. అలా అని ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ పైకి వెళ్ళినట్టుగా స్టిచ్ చేసాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు షోల్డర్ దగ్గర బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా వెళ్ళకూడదు. అంటే చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మన మెథడ్లో బ్లౌజ్ని రెడీ చేయాలి అంటే నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మాస్టర్ స్టైల్లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి అని అంటే మన మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. నేను ఇక్కడ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా? ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేయాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలో ఇలా కొంచెం పీస్ అయితే తీసుకున్నాను invisible thread piping ని స్టిచ్ చేయడం కోసం అన్నమాట. ఫస్ట్ అయితే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న blouse forty two size blouse. అలాగే ఇక్కడ లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ కాబట్టి నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. అలాగే క్రింది వైపున క్రాసెస్ ఏమీ లేకుండా ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ మీద, అంటే ఫోల్డింగ్ నా వైపు వచ్చేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై రెండు ఇంచులు అనమాట. నలభై రెండుని నాలుగు చేత భాగిస్తే మనకి పదిన్నర ఇంచెస్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇక్కడ బ్లౌజ్ అనేది ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి నలభై రెండుని నాలుగు చేత భాగించాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ లేదా బ్లౌజ్ వెడల్పు అనేది పదిన్నర ఇంచెస్ వచ్చింది కదా. ఎగ్జాక్ట్గా ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచి పదిన్నర ఇంచెస్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ నలభై రెండు ఇంచులకి మార్క్ చేశాను కాబట్టి, అంటే ఇక్కడ నడుము లూజ్ ముప్పై రెండు ఇంచులు, చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి ఒక టెన్ ఇంచెస్ అనేది డిఫరెన్స్ ఉంది. అందువల్ల నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్క్ చేశాను కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక్కడ స్ట్రెయిట్గా లైన్ డ్రా చేసుకుంటే మనకి డాట్స్లో కూడా సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ లాంగ్ వచ్చేసి పదిహేను ఇంచులు, ఖర్చు కోసం ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. టోటల్గా పదిహేను ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని నేను షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ పదిన్నర ఇంచులు కదా, అందువల్ల ఇక్కడ షోల్డర్ అనేది ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది. లేదా ఐదు ముప్పావు ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఐదు ముప్పావు ఇంచెస్ తీసుకుంటే షోల్డర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల నేను ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ shoulder strip one point seven five inches మాత్రమే కావాలన్నారు. అంటే షోల్డర్ స్ట్రిప్ కొంచెమే, అంటే చాలా చిన్న షోల్డర్ స్ట్రిప్ ఇవ్వాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ చిన్నదిగా ఇచ్చినా కూడా షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా, ఇక్కడ నెక్ నేను చాలా బ్రాడ్గా తీసుకుంటున్నాను. ఇలా బ్రాడ్గా తీసుకున్నప్పుడు షోల్డర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుందేమో అనుకుంటారేమో, కానీ అలాంటి డిఫెక్ట్ అనేది అస్సలు రాదనమాట. ఇక్కడ చెస్ట్ లూజ్కి తగినట్టుగా షోల్డర్ని కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా కరెక్ట్గా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది, ఎక్కడ లూజ్ అనేది రాకుండా. ఇక్కడ ఆర్మ్ హోల్ సెవెంటీన్ ఇంచెస్ ఉందన్నమాట. అంటే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ ఎగ్జాక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి రావాలి. ఇలా వస్తేనే మనకి ఆర్మ్ హోల్ దగ్గర అసలు వ్రింకిల్స్ రావన్నమాట. అలా రావాలి అని అంటే మనం ఇక్కడ షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజెస్కి arm hole down six inches, medium size బ్లౌజెస్కి five and half inches, small size బ్లౌజెస్కి five inches mark చేస్తారు. ఇలా మార్క్ చేసినప్పుడు బ్లౌజ్కి ఎలాంటి డిఫెక్ట్స్ వస్తాయో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం తీసుకున్న బ్లౌజ్ మెజర్మెంట్స్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసినప్పుడు ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది చూసారా నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందనమాట. ఇలా మనం నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసాము అంటే ఇక్కడ నేను ఆర్మ్ హోల్ డౌన్ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేశాను, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అని. ఇలా మార్క్ చేసినప్పుడు మనకి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి వచ్చింది. ఇలా మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే తప్పకుండా ఆర్మ్ హోల్ కర్వ్ దగ్గర లూజ్ అనేది వస్తుంది అనమాట. అంటే చంక దగ్గర లూజ్ అనేది వస్తుంది. ఇలా రాకూడదు అని అంటే మనకి ఎగ్జాక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవ్వాలి అంటే నేను పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి పై వైపుకి మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేశాను. చూసారా, ఇలా డ్రా చేసి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా నాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఒక్క పాయింట్ ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ అయింది అని అంటే టైట్ అయిపోతుంది అనమాట. అందువల్ల ఇక్కడ నాకు ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చింది.
కానీ ఏం ప్రాబ్లం ఉండదు, కరెక్ట్గా వస్తుందన్నమాట. అంటే లైనింగ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంటుంది. చూసారా, ఇలా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసాము అంటే మనకి షోల్డర్ డ్రాప్ అవ్వదు, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ రాదనమాట. బ్లౌజ్ అనేది బాడీకి కరెక్ట్గా రావాలి, అలాగే వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండాలన్నమాట. నెక్స్ట్ క్రింది వైపు నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేలా నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేశాను. ఎగ్జాక్ట్గా లెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ అయితే మార్క్ చేశాను. ఇలా డీప్ని మార్క్ చేసుకొని పై వైపున ఒక పావు ఇంచ్కి ఇలా డ్రా చేశాను అనమాట. చూసారా, ఇక్కడ ఎగ్జాక్ట్గా లెవెన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి బ్యాక్ పార్ట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేశాను. ఇక్కడ ఎగ్జాక్ట్గా త్రీ ఇంచెస్కి అంటే నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అంటే కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవచ్చు. మీకు బ్రాడ్ వద్దు అని అనుకుంటే ఓన్లీ ఈ బాక్స్లోనే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బ్రాకెట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. క్రింది వైపు నుంచి ఒక వన్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ మీకు బ్రాడ్ కావాలి అని అంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎంతైనా తీసుకోవచ్చు. నేనైతే ఒక ముప్పావు ఇంచ్ బ్రాడ్ వచ్చేలా ఇలా బ్రాకెట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. చూసారా, ఇలా మీకు ఎంత బ్రాడ్ కావాలో అంత బ్రాడ్ తీసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ నెక్ని చాలా బ్రాడ్ తీసుకున్నాను, అంటే షోల్డర్ స్ట్రిప్ చిన్నదిగా ఉంది కదా, ఆటోమేటిక్గా ఇక్కడ నెక్ విడ్త్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అందువల్ల నేను ముప్పావు ఇంచుకు మాత్రమే తీసుకున్నాను. ఇలా తీసుకొని నెక్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకా బ్రాడ్ కావాలి అని అంటే వన్ ఇంచ్ వరకు కూడా బ్రాడ్ తీసుకోవచ్చు. ఇక్కడ క్రింది వైపున ఎంత బ్రాడ్ తీసుకున్నా షోల్డర్ డ్రాప్ అవ్వదు. అలాగే ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ అనేది చాలా చిన్నదిగా తీసుకున్నాను, అంటే one point seven five inches మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ నెక్ ఇంత బ్రాడ్ తీసుకున్నా అలాగే షోల్డర్ స్ట్రిప్ చిన్నదిగా ఉన్నా షోల్డర్ డ్రాప్ అవ్వదు. అలాగే ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా, ఇలా పర్ఫెక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని వాళ్ళ బాడీ మెజర్మెంట్స్కి తగినట్టుగా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. బాడీకి అద్దినట్టుగా బ్లౌజ్ రావడం కాదు ఫ్రెండ్స్, కంఫర్ట్గా ఉండాలి. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండాలన్నమాట. ఆ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ని రెడీ చేసిన తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేద్దాం. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం నేను ఇలా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. అంటే లైనింగ్ క్లాతే కాబట్టి టూ సైడ్స్ జాయింట్ వేయకుండా ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకునేలా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకున్నాను. ఫోర్ లేయర్స్ ఈక్వల్గా ఉండేలా ఇలా నీట్గా ఫోర్ లేయర్స్కి క్లాత్ కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లాంగ్ లెవెన్ ఇంచెస్ అనమాట. ఖర్చు కోసం పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. టోటల్గా ట్వెల్వ్ ఇంచెస్కి ఇక్కడ హ్యాండ్ లాంగ్ని తీసుకోవాలి. చూసారా, క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్, పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా ట్వెల్వ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. Next hand down three point two five ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఈ టూ మార్కింగ్స్ని కూడా ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర ఒక one point seven five inches లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ అంటే హాఫ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఆర్మ్ హోల్ కర్వ్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా, సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని ఇలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం బిగినర్స్కి రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ క్రింది వైపున ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ అలాగే హ్యాండ్ లూజ్ వరకు ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకొని మనం హ్యాండ్ దగ్గర స్టిచ్ చేసేటప్పుడు ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ చేసాము అంటే ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చంక క్రింది వైపున వ్రింకిల్స్ అనేది రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ టక్స్ దగ్గరికి స్టిచ్ అనేది వేసుకుంటే ఆర్మ్ హోల్ దగ్గర ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ రాకూడదు అని అంటే ఇలా స్లీవ్స్ పార్ట్కి ఒక సైడ్ అంటే ఒక సైడ్ జాయింట్ వేసుకోవాలి కదా, అది బ్యాక్ సైడ్కి జాయింట్ వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మాత్రం ఇలా క్లాత్ నీట్గా ఉంది కాబట్టి ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకొని మిడిల్లోకి ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా లోతునైతే డ్రా చేసుకోవాలి. ఇలా ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో స్లీవ్స్ పార్ట్కి కానీ అలాగే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ దగ్గర వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా నీట్గా మనం టక్స్ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ అని మనకు తెలుస్తుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని రెడీ చేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా ఇప్పుడు చూద్దాం. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా మనం ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ అనేది కొంచెం బ్రాడ్ ఉంది కదా, కానీ ఫ్రంట్ పార్ట్లో ఆ బ్రాడ్ అనేది రాకుండా ఎగ్జాక్ట్ మార్కింగ్ ఎలా ఉందో సేమ్ అదే మార్కింగ్లో మార్క్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. అలాగే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇవ్వాలి.
అలాగే షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున మాత్రమే వచ్చేలా షేప్ బెల్ట్ని మనం రెడీ చేయాలన్నమాట. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే frontpart fitting సూపర్గా వస్తుందన్నమాట. అసలు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటేనే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. బ్లౌజ్ frontpart పర్ఫెక్ట్గా కుదిరింది అని అంటేనే బ్లౌజ్ కుదిరింది అని అర్థం. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మనం బ్లౌజ్ని కట్ చేయాలి. అలాగే బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మనం క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ అనేది రాకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచ్కి ఇలా ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో డీప్ వచ్చేసి అంటే neck deep seven and half inches అనమాట. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా డీప్ కావాలి, అలాగే బ్రాడ్ కూడా కావాలి. అందువల్ల వీలైనంత బ్రాడ్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ నెక్ను కూడా డ్రా చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. పై వైపున ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్కి నేను బ్రాడ్ ఇస్తున్నాను. చూసారా, ఇంత బ్రాడ్ ఇచ్చినా కూడా బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. షోల్డర్ డ్రాప్ అవ్వడం అలాంటి డిఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. ఇక్కడ షోల్డర్ నేను తక్కువ తీసుకున్నాను, అలాగే క్రింది వైపున బ్రాడ్ ఎక్కువ ఇస్తున్నాను. ఇక్కడ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం ఇవ్వాలి, అంతేకాని మన ఇష్టం వచ్చినట్టుగా బ్లౌజ్ని స్టిచ్ చేయకూడదు ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి, కానీ ఎక్కడ డిఫెక్ట్స్ రాకుండా మనం కట్ చేయాలన్నమాట. ఎగ్జాక్ట్గా ఇక్కడ త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ క్రింది వైపున ఇలా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం వన్ ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ వన్ ఇంచ్ అనేది క్రింది వైపున షేప్ బెల్ట్ అలాగే మిడిల్ డాట్ కోసం అన్నమాట. నెక్స్ట్ మామూలుగా ఇక్కడ షేప్ బెల్ట్ కోసం టూ ఇంచెస్కి మార్క్ చేస్తాను, కానీ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉండడం వలన క్రింది వైపున వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మాత్రమే మార్క్ చేశాను అన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మనం క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి, అంతేకాని ఖర్చు సైడ్ మనం ఎంత ఎక్స్ట్రా ఇచ్చినా కూడా ఇక్కడ ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ అనేది రాదనమాట. ఇక్కడ క్రింది వైపున వన్ ఇంచ్ ఖర్చు ఇచ్చాను కదా, అక్కడ నుంచి క్రింది వైపున మిడిల్లోకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. అలాగే ఫోర్త్ డాట్ కోసం నేను ఎక్స్ట్రాగా క్రింది వైపున ఇలా ఒక ముప్పావు ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్లో ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మనం ఫోర్త్ డాట్ కోసం అలాగే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ ఎక్కువ కావాలి కదా అని చెప్పి మనం ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఖర్చు సైడ్ ఎంత ఎక్కువ ఇచ్చినా కూడా ఖర్చులోకే ఉంటుంది, కానీ మనకి ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ అనేది రాదనమాట. ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ రావాలి అని అంటే షేప్ బెల్ట్ చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రింది వైపున షేప్ బెల్ట్ని తగ్గించేసి ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వచ్చేలా ఈ విధంగా కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ క్రిందికి షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుంది, ఫ్రంట్ పార్ట్లో క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఈ విధంగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఇలా మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఎలాంటి మనకి ఛాలెంజింగ్ బ్లౌజెస్ వచ్చినా కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో బ్లౌజ్ని కట్ చేసాము అంటే బొటిక్ లెవెల్లో అలాగే మాస్టర్ స్టైల్లో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. చూసారా? నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ కోసం ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇలా టక్స్ ఇచ్చాము అంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. చూసారా? ఎగ్జాక్ట్గా ఈ విధంగా మనం టక్స్ని ఇచ్చాం కదా, టక్స్ని ఇచ్చిన దగ్గరికి క్లాత్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు త్రీ ఇంచెస్ లేదా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఫస్ట్ డాట్ హైట్ని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు హైట్ని కూడా పెంచాలన్నమాట. అలాగే ఇటు సైడ్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ని బట్టి ఈ ఫస్ట్ డాట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ సెకండ్ డాట్ని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ చేసుకుని త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. Third dot four point seven five ఇంచెస్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫోర్త్ డాట్ని ఈ త్రీ డాట్స్ మిడిల్లోకి ఇలా వీలైనంత క్రాస్ వచ్చేలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే frontpart fitting అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫోర్త్ డాట్ని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం ఫోర్ డాట్స్ని మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే frontpart fitting అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ క్రింది వైపున క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లో మనకి ఇలా ఈ త్రీ ప్లేసెస్లో మనం నోట్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేస్తే ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి అని అంటే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఈ ప్లేస్లోకి కరెక్ట్గా ఫిక్స్ అవ్వాలి అని అంటే మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ షేప్ బెల్ట్ కోసం ఈ క్రింది వైపున క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ అనేది ఎగ్జాక్ట్గా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది కదా, షేప్ బెల్ట్కి ఖర్చు అవసరం లేదనమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్ని స్టిచ్ వేసినప్పుడు కరెక్ట్గా మనకి చెస్ట్ లూజ్కి కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లో కూడా మార్క్ చేసుకోవాలి. త్రీ ప్లేసెస్లో మనం నోట్ చేసుకున్నాం కదా, నోట్ చేసుకున్న మార్కింగ్కి ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ అలాగే పై వైపున హాఫ్ ఇంచ్ ఇలా త్రీ ప్లేసెస్లో ఖర్చు తీసుకొని ఈ త్రీ ప్లేసెస్లో వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఇలా మనకి ఈ షేప్ బెల్ట్ నీట్గా వచ్చేలా ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ని మనం కట్ చేసినప్పుడు ఈ కర్వ్ షేప్ వస్తుంది కదా, ఇదే కర్వ్ షేప్ అనేది ఎగ్జాక్ట్గా షేప్ బెల్ట్ కూడా వస్తుంది. ఎందుకంటే మనం ఖర్చు వన్ ఇంచ్ ఇచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ కరెక్ట్గా వచ్చేలా ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం లైనింగ్ని కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి లైనింగ్ క్లాత్కి అలాగే ఒరిజినల్ క్లాత్కి జాయింట్ వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మనం జాయింట్ వేసుకునేటప్పుడు టూ సైడ్స్కి కరెక్ట్గా వచ్చేలా ఇలా ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఒక సైడ్ ఎక్కువ ఇచ్చేసి సెకండ్ సైడ్ తక్కువ ప్లేస్ చేసాము అంటే జాయింట్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. కాబట్టి టూ సైడ్స్కి కరెక్ట్గా వచ్చేలా ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మనం స్లీవ్స్ పార్ట్కి ఒక సైడ్ పెద్ద బార్డర్ ఉంది, ఒరిజినల్ క్లాత్కి సెకండ్ సైడ్ స్మాల్ బార్డర్ ఉందన్నమాట. అందువల్ల బిగ్ బార్డర్ ఉన్న సైడు ఎగ్జాక్ట్గా ఇలా స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని ఇక్కడ గ్రీన్ కలర్ క్లాత్ అనేది రాకుండా ఎగ్జాక్ట్గా ఈ స్లీవ్స్ పార్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫోల్డింగ్ సైడు ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ సైడు ఇలా ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. మిగిలిన ప్లేస్లో క్రాస్గా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నా కూడా జాయింట్స్ ఇలా తక్కువ వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. మిగిలిన ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకొని మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కడైతే క్రాస్ వీలవుతుందో ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మిగిలిన ఈ ప్లేస్లో మనకి ఈ ఒరిజినల్ క్లాత్లో ఎక్కడైతే మనకి క్లాత్ మిగిలి ఉంటుందో ఆ క్లాత్లో మనం షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం back part, front part, sleeves పార్ట్ని కట్ చేసాం కదా. ఇక్కడ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని టూ లేయర్స్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది కాబట్టి ఈ మిగిలిన క్లాత్లో మనకి జాయింట్ వేయడానికి పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ని ఎగ్జాక్ట్గా మనం స్టిచ్ చేసేటప్పుడు స్లీవ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లో మనకి షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా ఆ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ ఒరిజినల్ క్లాత్లో మిగిలిన ఈ గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్తో మనం ఈ బ్లౌజ్కి invisible thread piping ని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్ ఇచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే కస్టమర్కి సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా స్టిచ్ వేశాను. మీకోసం ఈ క్లిప్ను కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. చూసారా, లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఇక్కడ నాకు క్లాత్ తక్కువగా ఉన్నా కూడా ఇక్కడ వీలైనంత తక్కువ జాయింట్స్ వచ్చేలా బ్లౌజ్ని అయితే ఈ మెథడ్లో స్టిచ్ వేశాను. చూసారా, ఈ బ్లౌజ్కి శారీలో ఉన్న కొంచెం పీస్ తీసుకొని invisible thread piping ని ఈ విధంగా స్టిచ్ వేశాను. స్లీవ్స్ పార్ట్కి ఇలా సింపుల్గా డిజైన్ వచ్చిందనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా రౌండ్ షేప్ నెక్ని కొంచెం బ్రాడ్ వచ్చేలా తీసుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ చూసారా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఈ విధంగా వచ్చేలా బ్లౌజ్ని స్టిచ్ వేశాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. అలాగే షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున మాత్రమే వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. షోల్డర్ డ్రాప్ అవ్వదు. అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. బ్లౌజ్ని మనం ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున కంపల్సరీగా ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి, చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా. చూసారా, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా రావాలన్నమాట. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.